Navam Innovation Foundation, Agastya International Foundation, A P Samagra, A P S C E R T, మన టీవీ అండ్ సాప్నెట్ సంయుక్తంగా నిర్వహిస్తున్న innovation and design thinking television సిరీస్కి మీకు స్వాగతం. ఈరోజు జాబ్ జీనీ అండ్ ప్రాజెక్ట్ చేసిన స్టూడెంట్ ఇన్నోవేటర్స్ మనతో ఉన్నారు. సో వాళ్ళని పరిచయం చేసుకుందాం.
I am Balaji from Madanapalle Institute of Technology and Science. I am studying B Tech second year in Data Science Department.
I am Shivakumar Reddy from Madanapalle Institute of Technology and Science, currently pursuing B Tech third year.
So రీసెంట్గా మీరు అన్వేష అన్వేషణలో పార్టిసిపేట్ చేశారు కదా, so how was your experience and మీకు ఆ ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
మాకు ఆపర్చునిటీ అన్వేషణ అనే ప్రోగ్రామ్ అసలు ఉన్- ఒకటి ఉంది అని మాకు తెలియజేసిన main reason Durgacharan sir. First thing, thank you for Durgacharan sir. And then we already మేము ఆల్రెడీ జాబ్ జీనీ అనే ప్రాజెక్ట్ మీద కొంతకాలం ముందటి నుండి వర్క్ చేస్తున్నాం. ఎప్పుడైతే మాకు అన్వేషణ అనే ప్లాట్ఫామ్ ఒకటి ఉందని తెలిసిందో, మేము ఆ అన్వేషణ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకోవాలనుకున్నాం. సో మేము కుప్పంకి వెళ్ళాము. అక్కడ మాది టాప్ ఫైవ్లో సెలెక్ట్ అయింది. Then మేము హైదరాబాద్కి వచ్చాం. అన్ఫార్చునేట్గా మాది సెలెక్ట్ కాలేదు.
సో మీ ప్రాజెక్ట్ని కొంచెం డీటెయిల్గా వివరించగలుగుతారా?
ప్రజెంట్ ఇండియాలో మోస్ట్ ఆఫ్ the youth ఫా ఫేస్ చేస్తున్న మే one of the major problem వచ్చేసి అన్ఎంప్లాయ్మెంట్. అన్ఎంప్లాయ్మెంట్ మెయిన్ రీజన్ చాలామంది అనుకోవడం ఏమంటే ల్యాక్ ఆఫ్ స్కిల్ సెట్ అనుకుంటారు. ఇంకొంతమంది ఏమనుకుంటారంటే lack of jobs in software industry అలా అనుకుంటారు. కానీ ఇన్ రియాలిటీకి వస్తే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో జాబ్స్ ఉన్నాయి. మన పీపుల్కి కూడా, స్టూడెంట్స్ కూడా మంచి స్కిల్ సెట్ ఉన్నప్పటికీ వాళ్ళకి జాబ్ రోల్స్ వాళ్ళకు జాబ్లో సెట్ కాలేకపోతున్నారు. దానికి మెయిన్ రీజన్ ఏమంటే వాళ్ళకి ఎటువంటి జాబ్ రోల్స్ సెర్చ్ చేయాలో అది వాళ్ళకి అర్థం కావడం లేదు. దానికోసమే మేము తీసుకొచ్చిన సొల్యూషన్ జాబ్ జీనీ. జాబ్ జీనీ అనే ప్లాట్ఫామ్లో మనం మీరు ఎప్పుడైతే మీ రెజ్యూమ్ని అప్లోడ్ చేస్తారో ఆ రెజ్యూమ్కి అనేది రేటింగ్ ఇస్తుంది. ఆ రెజ్యూమ్ రేటింగ్ ఇచ్చిన తర్వాత మీ రెజ్యూమ్ని బట్టి మీకు ఏ జాబ్ రోల్స్ మార్కెట్లో అవైలబుల్గానే చూపిస్తుంది. That all job roles అనేవి లో కాంపిటీషన్ జాబ్ రోల్స్ మాత్రమే చూపిస్తుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూ ప్రిపరేషన్లో కూడా అసిస్టెన్స్ ఇస్తుంది. ఇప్పుడు దీన్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ థింగ్, మనకు జాబ్ జీనీ అనేది ఒక బాట్ అనేది, జాబ్ జీనీ అనేది ఒక చిన్న ఒక చాట్ జీపీటీ లాంటి ఒక బాటు. మనం ఎప్పుడైతే యూజర్స్, జాబ్లెస్ ఇండివిజువల్స్ దీంట్లోకి వచ్చి, జాబ్ జీనీలోకి వచ్చి తన రెజ్యూమ్ని అయితే అప్లోడ్ చేస్తారు. రెజ్యూమ్ని అప్లోడ్ చేసిన తర్వాత జాబ్ జీనీ అనేది తన రెజ్యూమ్కి రేటింగ్ ఇస్తుంది. అవుట్ ఆఫ్ టెన్ అనేది రేటింగ్ ఇస్తుంది. ఎప్పుడైతే రేటింగ్ ఇస్తుందో ఆ రేటింగ్లో తనకు తక్కువ వస్తే ఎందుకు తక్కువ వచ్చిందో అది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, సజెస్ట్ చేస్తుంది. అంటే ఇప్పుడు ఒక పర్సన్కి టెన్కి సిక్స్ రేటింగ్ వస్తే తనకి సిక్స్ ఎందుకు రేటింగ్ వచ్చింది, తనకు ఆ రేటింగ్ పెంచుకోవాలంటే ఏమేమి చేంజెస్ చేయాలి.
లైక్ తను ఏ స్కిల్స్ యాడ్ చేయాలా, ఏ లాంగ్వేజెస్ యాడ్ చేయాలా, ఏ ప్రాజెక్ట్స్ యాడ్ చేస్తే తన రేటింగ్ పెరిగేదానికి ఛాన్సెస్ ఉన్నాయి, అలా సజెస్ట్ చేస్తుంది. దీనికి మెయిన్ రీజన్ ఏమంటే, ఒకప్పుడైతే ఒక జాబ్కి తక్కువ కాంపిటీషన్ ఉండింది కాబట్టి తక్కువ మంది అప్లై చేస్తున్నారు. కానీ ఇప్పుడు అలా కాదు, ఒక జాబ్కి వేల మంది, లక్షల మంది అప్లై చేస్తున్నారు. కాబట్టి కంపెనీ వాళ్ళు మాన్యువల్గా రెజ్యూమ్ని సెలెక్ట్ చేయడం ఆపేసి రెజ్యూమ్ షార్ట్ లిస్టింగ్లో ఏఐని వాడుతున్నారు. సో ఏఐ అనేది ఈ రెజ్యూమ్ షార్ట్ లిస్టింగ్ ఎలా చేస్తుందంటే, వాళ్ళ జాబ్ రోల్ ఏ జాబ్ రోల్ అయితే ఉందో ఆ జాబ్ రోల్కి వీళ్ళకి అవసరం, వీళ్ళు పెట్టిన రెజ్యూమ్లో ఆ కీవర్డ్స్ ఉన్నాయా లేదా సెర్చ్ చేస్తుంది. If AI ఇప్పుడు ఏదైనా కంపెనీ వాళ్ళు ఫ్రంట్ ఎండ్ డెవలపర్ కానీ బ్యాక్ ఎండ్ డెవలపర్ కానీ జాబ్లో ఇంటర్నెట్లో పెడితే వాళ్ళకి మెయిన్గా కావాల్సింది H T M L, C S S, JavaScript, front end developers కావాల్సినవి ఈ స్కిల్స్ ఖచ్చితంగా రెజ్యూమ్లో ఉంటేనే షార్ట్ లిస్ట్ అవుతుంది. ఇన్ కేస్ ఆ షార్ట్ లిస్ట్లో ఆ స్కిల్స్ లేకపోతే రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ కాదు. దీనికోసం ఏం మనకు ఇలా ఏ షార్ట్ లిస్ట్ చేస్తుంది. సో వాళ్ళు కంపెనీ వాళ్ళు రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ చేయడానికి ఏ వాడుతున్నారు కాబట్టి మనము మన రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఏని వాడుతున్నాం. ఎలాగైతే ముళ్ళుని ముళ్ళుతోనే కోయాలంటారు కదా, అలాగే ఈ కంపెనీ వాళ్ళు రెజ్యూమ్ సెలెక్షన్స్కి ఏని వాడుతున్నప్పుడు మనం మన రెజ్యూమ్ సెలెక్ట్ అవ్వడానికి ఏని వాడుతున్నాం. అండ్ then దీంట్లో ఇంకో సెకండ్ ఫీచర్ వచ్చేసి job searching with career guidance అని. మనం ఎప్పుడైతే మన రెజ్యూమ్ ప్రిపేర్ అవుతుందో, మన రెజ్యూమ్ ప్రిపేర్ అయిన తర్వాత చాలామందికి చాలా జాబ్ రోల్స్ ఉంటాయి, కానీ వాళ్ళు ఏ జాబ్ రోల్కి సెట్ అవుతారో తెలియదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే డేటా సైంటిస్ట్ స్టూడెంట్ని, నాకు తెలిసినంత వరకు డేటా సైన్స్లో ఏ జాబ్ రోల్స్ ఉన్నాయో కూడా నాకు తెలియదు. ఇండియా డేటా సైన్స్ అంటే డేటా సైన్స్, డేటా సైన్స్లో ఏ జాబ్ రోల్స్ ఉన్నాయో చాలామందికి తెలియదు. డేటా సైన్స్లో చాలా జాబ్ రోల్స్ ఉంటాయి, లైక్ డేటా అనలిస్ట్ అంటారు, డేటా సైంటిస్ట్ అంటారు, డేటా మేనేజర్, డేటా ఇంజనీర్, చాలా జాబ్ రోల్స్ ఉంటాయి. మనము ఏ జాబ్ రోల్కి సెట్ అవుతామో మన రెజ్యూమ్ బేస్ చేసుకొని ఆ ఇన్ఫర్మ్ మన రెజ్యూమ్ బేస్ చేసుకొని ఏ ఏ జాబ్ రోల్కి మనం సెట్ అవుతామో అది సజెస్ట్ చేస్తుంది. అలాగే ఈ జాబ్ జీని ఇంకా బెటర్లో అంటే మిగతా వాటితో పోలిసి దీంట్లో యూనిక్నెస్ ఏముందంటే, ఎప్పుడైతే ఈ జాబ్ రోల్ సెలెక్ట్ చేసి ఏ జాబ్ రోల్ ప్రిఫర్ చేస్తుందో ఈ జాబ్ జీని ప్రిఫర్ చేసే all job roles with low competition job roles మాత్రమే ప్రిఫర్ చేస్తుంది. అండ్ then దీంట్లో ఇంటర్వ్యూ ప్రిపరేషన్ అనే ఒక ఆప్షన్ ఉంది. మామూలుగా ఏ ఏ కంపెనీ అయినా అడిగిన క్వశ్చన్స్ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతుంటారు. Like one fifty to two hundred questions నేర్చుకుంటే అడిగే క్వశ్చన్స్ మళ్ళీ అడిగేదానికి ప్రాబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఒక జాబ్ రోల్ మనం ఫిక్స్ ఫిక్స్ అయిన తర్వాత ఆ జాబ్ రోల్ రిలేటెడ్ క్వశ్చన్స్ వాళ్ళకు I mean ఇంటర్వ్యూలో రెండు రకాలు ఉంటాయి, ఒకటి టెక్నికల్, ఇంకోటి non technical. Technical in the sense ఏం లేదు, అంటే కంప్యూటర్ లాంగ్వేజెస్, వాళ్ళకి ఆపరేటింగ్ సిస్టమ్స్, డేటాబేస్ కంప్లీట్ ఇవన్నీ అడుగుతారు. ఇంకా నాన్ టెక్నికల్ అంటే యాప్టిట్యూడ్ క్వశ్చన్స్ కానీ మ్యాథమెటికల్ రీజనింగ్ ఇవన్నీ అడుగుతారు. ప్రతి the set I mean టెక్నికల్లో one fifty to two hundred questions వాళ్ళకు ఒక జాబ్ రోల్ ఏదైనా డేటా సైంటిస్ట్ కానీ డేటా అనలిస్ట్ కానీ అటువంటి వాటికి ఫ్రీక్వెంట్గా ఏ కంపెనీ అయితే వాళ్ళు పోతున్నారో ఆ కంపెనీ వాళ్ళు ఫ్రీక్వెంట్గా అడిగిన one hundred to one fifty questions వాళ్ళకి ఫ్రీక్వెంట్గా అడిగిన క్వశ్చన్స్ ఇస్తాము. ఎప్పుడైతే మన స్టూడెంట్స్ కానీ ఎవరైనా the questions prepare అయ్యి ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారో the probability అనేవి ప్రాబిలిటీ అనేవి సేమ్ క్వశ్చన్స్ అడిగేదానికి చాలా ప్రాబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. If in case probability అనేది I mean same క్వశ్చన్సే కాకపోయినా ఆ ప్యాటర్న్ అనేది సేమ్గా ఉంటుంది కాబట్టి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యేదానికి మోర్ పాసిబిలిటీస్ ఉన్నాయి.
సో ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికి మిమ్మల్ని ఏం ఇన్స్పైర్ చేసింది?
అంటే నా స్కిల్స్కి రిలేటెడ్ జాబ్స్ నేను ఫైండ్ చేయలేకపోయాను. కాబట్టి నేను నేను అప్పుడు అనుకున్నాను, ఒక జాబ్ జర్నీ లాంటిది మనం తయారు చేస్తే, అంటే మన రెజ్యూమ్ బేస్ చేసుకుని మనకే జాబ్ సజెస్ట్ చేసేలాగా ఉండేటువంటి విధంగా ఒక ఏఐ బాట్ అనేది చేస్తే చాలా బాగుంటుంది అని అప్పుడు నేను అనుకున్నాను. ఆ ఆలోచనతో నేను స్టార్ట్ చేసినదే ఈ జాబ్ జర్నీ. అప్పుడు నేను ఇది జనరేటివ్ ఏఐ కానీ లేజెంటిక్ ఏఐ కానీ ఏఐ టూల్స్ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. అట్లా ఈ ఈ కాన్సెప్ట్ యూజ్ చేసి నేను జాబ్ జర్నీ అనే ఏఐ బాట్ని తయారు చేశాను. ఇందులో ఇది ఆల్రెడీ ఇతను బాలాజీ గారు చెప్పారు కదా, అంటే రెజ్యూమ్ అప్లోడ్ చేస్తే దానికి రేటింగ్ ఇస్తుంది, సజెషన్స్ ఇస్తుంది, మళ్ళీ దాని తర్వాత ఇంటర్వ్యూ ప్రిపేర్ అవ్వడానికి అట్లా కొన్ని క్వశ్చన్స్ సజెస్ట్ చేస్తుంది. అలాగే ఇంకోటి జాబ్స్ కానీ అక్కడే జాబ్ యూఆర్ఎల్స్ ఇట్లా ప్రొవైడ్ చేస్తుంది. దాన్ని క్లిక్ చేసిన వెంటనే అక్కడ మనం అప్లై చేసుకోవచ్చు. అది కూడా మన రెజ్యూమ్ బేస్ చేసుకొని మనకు చూపిస్తుంది. ఇట్లా మనకి చాలా ఉపయోగపడుతుంది. అందుకని నేను ఇట్లా చేశాను.
ఈ ప్లాట్ఫామ్ ఎలా వర్క్ అవుతుంది, ఈ ఏఐ బాట్ అనేది?
జాబ్ జీనీ అనే ప్లాట్ఫాము ఏఐ అసిస్టెన్స్తో వర్క్ అవుతుంది. If you please don't mind, I have pro working prototype sir. ఇది సార్, మీరు చూసినట్లయితే ఇది job genie working prototype. First interface ఇలా ఉంటుంది. ఫస్ట్ మనం లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అవ్వాల మన basic details like name, email I D, phone number, తర్వాత ఇంకా బేసిక్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఏదర్ సైన్ అప్ అవ్వచ్చు లేదా కంటిన్యూ విత్ గూగుల్ అని కంటిన్యూ చేయొచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ మనం ఇక్కడ రెజ్యూమ్ అప్లోడ్ చేస్తాము. ఇక్కడ నేను ఆల్రెడీ నా రెజ్యూమ్ అప్లోడ్ చేశాను. కింద త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, లైక్ రెజ్యూమ్ ఎవల్యూషన్ అని, job search with career guidance అని, ఇంటర్వ్యూ ప్రిపరేషన్స్ అని. మీరు ఫస్ట్ చూసినట్లయితే ఇక్కడ రెజ్యూమ్ ఎవల్యూషన్ ఉంది. ఎప్పుడైతే మనం రెజ్యూమ్ అప్లోడ్ చేసి ఇక్కడ రెజ్యూమ్ ఎవల్యూషన్ క్లిక్ చేస్తాము, మన రెజ్యూమ్కి రేటింగ్ ఇస్తుంది. రేటింగ్ ఎలా ఇస్తుంది అంటే కొన్ని పారామీటర్స్ని బేస్ చేసుకుని ఇస్తుంది. మనం రెజ్యూమ్ చేసే రెజ్యూమ్ చేసిన స్ట్రక్చర్ని బట్టి, మనం దాంట్లో వాడిన కీవర్డ్స్, మనం దాంట్లో మెన్షన్ చేసిన స్కిల్స్, మనం ఏదైనా ప్రాజెక్ట్ చేసినామా లేదా, అండ్ then మనం ఏదన్నా మన ఏ జాబ్ రోల్స్కి ఎలిజిబుల్ అవుతాం, మనం చేసిన ఇంటర్న్షిప్స్, ప్రతి ఒక్కదానికి ఒక పారామీటర్స్గా తీసుకొని దానికి రేటింగ్ ఇస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే నా రెజ్యూమ్కి out of seventy five percent rating వచ్చింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రేటింగ్ వచ్చింది. ఇక్కడ నాకు కింద నాకు ఖచ్చితంగా ఏదైనా నేను ఏదైనా జాబ్ రోల్కి ఎలిజిబుల్ కావాలంటే నాకు ఇంకా రేటింగ్ ఎక్కువ రావాలి. సో నాకు నాకు తెలిసినంత నాకు తెలిసిన ఎంతవరకు తెలుసో అంతవరకు నేను యాడ్ చేశాను రెజ్యూమ్లో. ఇంకా నాకు రేటింగ్ తక్కువ వస్తుందంటే నాకు రీజన్ తెలియదు. ఇది ఇక్కడ సజెస్ట్ చేస్తుంది రీజన్, నాకు ఎందుకు రేటింగ్ తక్కువ వచ్చింది ఇది ఇక్కడ సజెస్ట్ చేస్తుంది. లైక్ నేను కొన్ని ఇప్పుడు నేను ఏ జాబ్ రోల్ అయితే వెళ్ళాలనుకుంటున్నా ఆ జాబ్ రోల్లో ఇంకా నేను నేర్చుకోవాల్సిన స్కిల్స్ కొన్ని ఉన్నాయి, నేను ఏదైనా ప్రాజెక్ట్ చేయలేదు. అండ్ then ఇప్పుడు present generation I mean present ట్రెండ్లో మన రెజ్యూమ్ అనేది ఒక సింగిల్ పేజ్ ఉండాలి. Then then ఫొటోస్ని కానీ టేబుల్స్ కానీ మన రెజ్యూమ్లో ఉండకూడదు. ఎందుకంటే ఇప్పుడు జన్ ఇప్పుడు కంపెనీ వాళ్ళు వాడే రెజ్యూమ్ షార్ట్ లిస్టింగ్ టెక్నిక్స్లో ఇమేజెస్ని కానీ టేబుల్స్ని కానీ ఏది స్కాన్ చేయవు.
సో మనకు ఇది సజెస్ట్ చేస్తుంది. If in case మనం ఏదైనా ఇమేజెస్ వాడినా, టేబుల్స్ వాడినా అది రిమూవ్ చేయమని చెప్తుంది. అండ్ then మనకి ఏ జాబ్ రోల్స్ మనం ఇప్పుడు ప్రజెంట్ ఉండే రెజ్యూమ్ షార్ట్ పెడితే ఏ జాబ్ రోల్స్లో సెలెక్ట్ అవుతామో అది చూపిస్తుంది. అండ్ then మనం ఎక్కడెక్కడ మన అంటే మన వీక్నెస్ పాయింట్స్ ఏమేమి ఉన్నాయి, లైక్ మనం ఏదైనా స్కిల్స్ యాడ్ చేయాలా, ఏమైనా ప్రాజెక్ట్స్ యాడ్ చేయాలా, ఏవి చేస్తే మన రెజ్యూమ్ రేటింగ్ పెరిగేదానికి ఛాన్సెస్ ఉన్నాయి, అది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. And then job search with career guidance అని ఇదేమంటే ఇది సెకండ్ ఆప్షన్ అనమాట. మన జాబ్ జీనీలో మన రెజ్యూమ్ ఎవాల్యుయేషన్ తర్వాత మన రెజ్యూమ్ని అప్డేట్ చేసుకుంటాం. ఏదైనా ఆ స్కిల్స్ నేర్చుకొని కొత్త స్కిల్స్ నేర్చుకొని మన రెజ్యూమ్ని యాడ్ చేసుకుంటాం. ఏదైనా ప్రాజెక్ట్ యాడ్ చే నేర్చు రాసి చేసి మనం రెజ్యూమ్ని యాడ్ చేసుకుంటాం. మన రెజ్యూమ్ రేటింగ్ పెరిగింది. ఇప్పుడు మన రెజ్యూమ్ ఏదైనా కంపెనీకి అప్లోడ్ చేస్తే అప్లై చేస్తే సెలెక్ట్ షార్ట్ లిస్ట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం ఏ జాబ్ రోల్కి షార్ట్ ఏ జాబ్ రోల్కి అప్లై చేయాలో మనకు తెలియదు. అందరూ బేసిక్గా చేసే పని ఏంటంటే ఏదైనా లింక్డ్ఇన్కి వెళ్తారు, నౌకరీకి వెళ్తారు. తన గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వెంటనే అందరూ చేసే పని ఏదైనా లింక్డ్ఇన్కి వెళ్తారు, నౌకరీకి వెళ్తారు. వెళ్ళిన వెంటనే ఇప్పుడు నేను డేటా సైన్స్ స్టూడెంట్ని, లింక్డ్ఇన్కి వెళ్ళి ఏం చేస్తారు, డేటా సైన్స్ జాబ్ రోల్స్ కానీ డేటా అనలిస్ట్ జాబ్ రోల్స్ కానీ ఇక్కడ సెర్చ్ చేస్తారు. డేటా సైన్స్ అనేది ఇప్పుడు ప్రజెంట్ బూమింగ్ టెక్నాలజీ. ప్రతి ఒక్కరు అవే టెక్నాలజీ అవే టర్మ్స్ వాడడం వల్ల టాప్ టెన్ కొన్ని వస్తాయి. అందరూ పది ఎంతమంది ఉంటే అంతమంది ఎంతమంది స్టూడెంట్స్ డేటా సైన్స్ కంప్లీట్ చేసి ఉంటారు, ప్రతి ఒక్కరు అవే జాబ్ రోల్స్ అప్లై చేస్తారు. టాప్ టెన్ వస్తే టాప్ టెన్ ప్రతి ఒక్కరు అప్లై చేస్తారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ప్రతి జాబ్కి వెయ్యి నుండి పదివేల మంది, జస్ట్ అప్రాక్సిమేట్గా చెప్తాను, ఇంకా ఎక్కువ కూడా కాంపిటీషన్ ఉండేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. మనకు తెలియని విషయం అంటే మనకు తెలిసి తెలియకుండా ఉన్న విషయం ఏమిటంటే జాబ్ రోల్స్ అనేవి లింక్డ్ఇన్ నౌకరీ మాత్రమే కాదు, ఇంకా వేరే ప్లాట్ఫామ్స్లో కూడా ఉన్నాయి. కాకపోతే మనం వాటి గురించి తెలియక తెలియకపోవడం వల్ల దాంట్లో జాబ్ రోల్స్ ఉన్నాయని మనకు తెలియలేదు. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఎప్పుడైతే మనము రెజ్యూమ్ బేస్ చేసుకొని జాబ్ సెర్చ్ చేస్తామో, ఇవి వెబ్ స్క్రాపింగ్ పద్ధతి ద్వారా డిఫరెంట్ వెబ్సైట్స్లో నుండి డేటా స్క్రాప్ చేసి ఏ జాబ్ రోల్స్ మన రెజ్యూమ్ని బేస్ చేసుకొని మనం ఏ జాబ్ రోల్స్కి ఫిట్ అవుతామో ఆ డేటా మొత్తం ఇక్కడ డిస్ప్లే చేస్తుంది. లైక్ ఇక్కడ డేటా అనలిస్ట్ అంట, డేటా సైంటిస్ట్ అంట, గ్రాఫిక్ డిజైనర్ అంటే ఇవి నా రెజ్యూమ్ బేస్ చేసుకొని నాకు ఏ జాబ్ రోల్స్ అవైలబుల్గానే మార్కెట్లో మొత్తం చూపిస్తాయి. దీంట్లో ఉన్న స్పెషల్ ఫీచర్ దీనికి లింక్డ్ఇన్కి ఉన్న డిఫరెన్స్ ఏమంటే లింక్డ్ఇన్లో టాప్ అంటే టాప్ సర్చెస్లో ఉన్న వాటికి వేల మంది అప్లై చేసి ఉంటారు. ఇవి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది దేనికి ఇస్తుంది అంటే లో కాంపిటీషన్ ఉన్న జాబ్స్కి ఇస్తుంది. ఎప్పుడైతే మనం అప్లై now అని క్లిక్ చేస్తామో డైరెక్ట్గా ఆ వెబ్సైట్కి రీడైరెక్ట్ అవుతుంది. డైరెక్ట్ అక్కడ మనం అప్లై చేసుకోవచ్చు. అండ్ then next job కూడా సేమ్ ఇలా చేసుకోవచ్చు. దీనికి అంటే చాలామందికి ఉన్న డౌట్, మేబీ చాలామందికి వచ్చే డౌట్ అంటే లింక్డ్ఇన్ కానీ నౌకరీ కానీ ట్రస్ట్ వర్తి వెబ్సైట్స్, ఎందుకంటే దానికి లక్షల్లో వేలల్లో యూజర్స్ ఉన్నారు కాబట్టి దాన్ని ఎవరైనా నమ్ముతారు, దానికి హై కాంపిటీషన్ ఉన్నప్పటికీ. ఇప్పుడు లో కాంపిటీషన్ జాబ్స్కి ఎక్కువ చాలామందికి తెలియదు, దీనిలో స్కామ్స్ గురయ్యేదానికి ఛాన్సెస్ కానీ ఫ్రాడ్స్ గురయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి చాలామంది అనుకోవచ్చు. దానికోసం మేము ఏం చేస్తామంటే ట్రస్ట్ పైలట్ అని ఒక వెబ్సైట్ ఉంది. ట్రస్ట్ పైలట్ వెబ్సైట్లో ఏం చేస్తారంటే యూజర్స్ ఎవరైతే ఆ వెబ్సైట్ని యూజ్ చేసింటాడో వాళ్ళ దగ్గర నుండి రేటింగ్స్ తీసుకొని వాళ్ళ దగ్గర నుండి రివ్యూస్ తీసుకొని ఆ రివ్యూస్ని బేస్ చేసుకుని ఆ వెబ్సైట్కి అనేది రేటింగ్ ఇస్తుంది. అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ ఫైవ్కి రేటింగ్ ఇస్తుంది. మనం ఏ వెబ్సైట్స్ అయితే ఫోర్ ప్లస్ రేటింగ్ ఉంటాయో ఆ వెబ్సైట్స్ నుండి మాత్రమే డేటా I mean ఈ జాబ్ రోల్స్ని జాబ్ ఆపర్చునిటీస్ని స్క్రాప్ చేసేటట్టు ప్రోగ్రామ్ రాసాం.
అండ్ then ఇక్కడ ఉండే లాస్ట్ ఆప్షన్ ఇంటర్వ్యూ ప్రిపరేషన్. ఇప్పుడు మనం మన జాబ్ జర్నీతో రెజ్యూమ్ ఎవాల్యుయేషన్ చేసుకున్నాం, అండ్ then ఒక జాబ్ రోల్ సెలెక్ట్ చేసుకున్నాం, అండ్ then జాబ్కి అప్లై చేసినాం. అండ్ then మనం ఇంకా ఇంటర్వ్యూకి అటెండ్ కావాలి కదా. ఇంటర్వ్యూలో రెండు రకాల రౌండ్స్ ఉంటాయి, ఒకటి టెక్నికల్, ఇంకోటి non technical. Technical in the sense మనకు తెలిసిన విషయమే, ఐదర్ అదే మన technical questions like C, Python అంట, ఆపరేటింగ్ సిస్టమ్స్, బయట బ్యాక్ ఎండ్, ఫ్రంట్ ఎండ్ వీటి గురించి అడుగుతారు. ఏ కంపెనీ అయినా ఒక జాబ్ రోల్కి, పర్టికులర్ జాబ్ రోల్కి రిపీటెడ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారని చెప్పాను కదా. అలాగే వన్ ఒక hundred to one fifty questions maximum ఒక క్వశ్చన్ ఒక కంపెనీ అడుగుతూ ఉంటుంది ఒక జాబ్ రోల్కి. ఎప్పుడైతే మనం ఈ క్వశ్చన్స్ అన్ని నేర్చుకొని అటెండ్ అవుతాము ఇంటర్వ్యూకి, the probability asking of same questions will be high. అంటే సేమ్ క్వశ్చన్స్ అడుగుతారని నేను చెప్పను, మేబీ అంటే ఆ మోడల్లో అడిగేదానికి పాసిబిలిటీ అనేది చాలా ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఒక యూజర్ అనేవారు ఈ క్వశ్చన్స్ నేర్చుకొని పోతారో, ఈ క్వశ్చన్స్ ఇంటర్వ్యూలో అడిగినప్పుడు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. మనం both like not only non technical, technical, non technical రెండు ప్రొవైడ్ చేసాం ఇందులో.
సో రెజ్యూమ్ ఎవాల్యుయేట్ చేస్తుంది కదా ప్లాట్ఫామ్లో, దానికి ఏ క్రైటీరియా బేసిస్ మీద రెజ్యూమ్ ఎవాల్యుయేట్ చేస్తుంది?
రెజ్యూమ్ ఎవల్యూషన్ చేయడానికి మేము చాలా క్రైటీరియాస్ యూజ్ చేసాం. అందులో ఒకటి వచ్చేసి skills based on content, then format, structure of resume, అంటే ఇవన్నీ కన్సిడర్ చేసుకుని దానికి వెయిటేజ్ ఇచ్చామన్నమాట. అంటే కంటెంట్కి ఎంత వెయిటేజ్ ఉండాలి, అవుట్ ఆఫ్ హండ్రెడ్ కదా, దాంట్లో థర్టీ పర్సెంట్ వెయిటేజ్ అనేది కంటెంట్కి, స్కిల్స్కి ఇంత పర్సెంటేజ్ ఆఫ్ వెయిటేజ్, అలా మేము ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెయిటేజ్ ఇచ్చామన్నమాట. దాన్ని బట్టి దాన్ని బేస్ చేసుకొని అది మనకి హండ్రెడ్కి ఇట్లా రేటింగ్ ఇస్తుంది, నైంటీ ఆర్ ఎల్స్ అట్లా రేటింగ్ ఇస్తుంది.
ఈ ప్లాట్ఫామ్ ఏఐ బేస్డా, అంటే ఏఐ పవర్ చేస్తుందా ప్లాట్ఫామ్కి?
ఈ ప్లాట్ఫామ్ మేము టోటల్గా ఏఐ యూజ్ చేసే చేసాము. అంటే ఏఐ అంటే L L Ms, large large language models అని ఉంటుంది, మీరు వినే ఉంటారు. ఇవి యూజ్ చేసి చేసాం large language models. Then Tavily search అనేది ఒక ఏపీఐకి ఉంది. ఇది మనకి వెబ్ సెర్చ్ చేయడానికి టాబ్లీ సెర్చ్ అనేది యూజ్ చేస్తాము. ఇంకా ఇందులో మనం ఈ రెజ్యూమ్ ఉంటుంది కదా, దాన్ని ఒక ఎంబడింగ్ అంటే దాన్ని రీసెర్చ్ చేయడానికి వెక్టర్స్ లాగా కన్వర్ట్ చేయాలి. దానికి ఎంబడింగ్ అనేసి ఒక కాన్సెప్ట్ యూజ్ చేస్తాము. దానికి హగ్గింగ్ ఫేస్ ఎంబడింగ్స్ అనేది ఉంటుంది.
అవన్నీ చెప్పొద్దు.
దాన్ని యూజ్ చేసి ఎం చేసి ఈ వెక్టర్స్లో కన్వర్ట్ చేస్తాము. దానికి ఎల్ఎల్ఎమ్స్ కనెక్ట్ చేస్తాము. దాన్ని అనలైజ్ చేసి మనకి రేటింగ్ ఇస్తుంది బేస్డ్ ఆన్ మనం ఇచ్చిన ప్రాంప్ట్ని బట్టి.
ఈ రేటింగ్స్ ఫేర్గా ఉంటాయని మీరు ఎలా ఎన్షూర్ చేయగలుగుతారు?
రేటింగ్స్ అనేవి ఫేర్గా ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు మీరు తీసుకుంటే ఏదైనా కంపెనీని తీసుకుంటే మనుషులు ఎవాల్యుయేట్ చేసేటప్పుడు తప్పులు చేయొచ్చు, కానీ ఏఐ అనేది తప్పు చేయదు. తప్పు చేయదు అంటే సమ్టైమ్స్ మేబీ అక్కర్ అక్కర్ కావచ్చు. I mean మనం మళ్ళీ క్రాస్ వెరిఫై చేయాలి. చాట్ జీపీటీ లాంటి పెద్ద పెద్ద ఎల్ఎల్ఎమ్స్ని కొన్ని కొన్నిసార్లు వాళ్ళే చెప్తారు, we are a A I model, we can't generate complete information as correct, please check before you proceed అని. చేసేది ఖచ్చితంగా ఎప్పుడు తప్పు ఇవ్వదు అని మేము చెప్పలేము, మేబీ కొన్నిసార్లు ఇవ్వచ్చు. కానీ మనం ఎప్పుడైనా మనం ఇచ్చిన రెజ్యూమ్ ఎవాల్యుయేషన్ దగ్గర కానీ జాబ్ ఇంటర్వ్యూల దగ్గర కానీ ఎప్పుడైనా వాళ్ళు ఇచ్చింది I mean మళ్ళీ మనకు కరెక్టా కాదా తెలుసుకునేదానికి ఒకసారి క్రాస్ చెక్ చేసుకునేది బెటర్ అని మా అభిప్రాయం.
So even if it is A I based, మళ్ళీ ఒకసారి హ్యూమన్ వెరిఫికేషన్ అవసరం పడుతుంది.
ఖచ్చితంగా.
సో ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇందాక, ఇప్పుడు రెజ్యూమ్ ర్యాంకింగ్ కోసం కానీ రెజ్యూమ్ ఎవాల్యుయేషన్ కోసం కానీ లింక్డ్ఇన్ ఉంది, నౌకరీ ఉంది. సో ఈ జాబ్ జీనీ అనేది how is it different from them?
Graduation complete అయిన వెంటనే ప్రతి ఒక్కరు చేసే పని ఏమిటి? లింక్డ్ఇన్లో కానీ నౌకరీలో కానీ జాబ్ సెర్చ్ చేస్తారు. దీనివల్ల ఏం చేస్తుందంటే ఎవరైనా ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి, లైక్ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ, డేటా సైన్స్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకోటి ఏదైనా డిపార్ట్మెంట్ తీసుకున్నా వాళ్ళకు వాళ్ళ పర్టికులర్ జాబ్ రోల్స్ అన్నీ పోయి లింక్డ్ఇన్లో సెర్చ్ చేస్తారు. ఇప్పుడు మాది డేటా సైన్స్, ఇప్పుడు ఏ ఇప్పుడు ఏ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా లింక్డ్ఇన్కి వెళ్ళి A related job roles search చేస్తే, like generative A I related job roles ఎవరైనా సెర్చ్ చేస్తే ఒక టాప్ టెన్ లిస్ట్ వస్తే టాప్ టెన్ ప్రతి ఒక్కరికి అప్లై చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరూ అదే జాబ్ రోల్స్కి అప్లై చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు ఆ పర్టికులర్ టెన్ రోల్స్కి మాత్రమే అప్లై చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆ పర్టికులర్ టెన్ రోల్స్కి మాత్రమే హై కాంపిటీషన్ ఉంటుంది. లో కాంపిటీషన్ ఉన్న jobs with same package, same company reputation ఇంకా తన ఇంకో కొన్ని వెబ్సైట్స్లో వాళ్ళు జాబ్ పోస్ట్ చేస్తారు. కానీ అవి మనకు తెలియకపోవడం వల్ల మనం హై కాంపిటీషన్ ఉండే జాబ్స్కి మాత్రమే ప్రిఫర్ చేస్తున్నాం. ఎప్పుడైతే మనం జాబ్ జీనీ అనే ఈ జాబ్ జీనీని వాడతామో ఇదేం చేస్తుందంటే వెబ్ స్క్రాపింగ్ పద్ధతి ద్వారా అన్ని వెబ్సైట్స్లోకి వెళ్ళి లో కాంపిటీషన్ ఉన్న జాబ్ రోల్ మాత్రమే మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తుంది. That already చెప్పినట్టు ట్రస్ట్ పైలట్ వెబ్సైట్ బేస్ చేసుకొని ఫోర్ ప్లస్ రేటింగ్ ఉన్న వెబ్సైట్ మాత్రమే స్క్రాప్ చేస్తుంది. దీనివల్ల ఏమంటే మనకు ఫస్ట్ జాబ్ రోల్స్లో కాంపిటీషన్ ఉన్న జాబ్ రోల్స్ తెలిస్తే అవి ట్రస్ట్ వర్తి అని మనం ట్రస్ట్ పైలట్ నుండి తీసుకుంటున్నాం కాబట్టి ఆల్రెడీ వాళ్ళు యూజర్స్ నుండి డేటా గ్యాదర్ చేసి వాళ్ళు వెబ్సైట్కి అనేది రేటింగ్ ఇస్తారు. కాబట్టి మన website trustworthy and then లో కాంపిటీషన్ జాబ్స్. ఇప్పుడు మీరే అని చెప్పండి, ఒక వెయ్యి మందితో కాంపిటీషన్ ఈజీనా, పది మందితో కాంపిటీషన్ పెట్టి జాబ్ తెచ్చుకోవడం ఈజీనా? అప్పుడు మన జాబ్ జీనీ అనేది చాలా హెల్ప్ అవుతుంది.
సో ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించడం వల్ల జాబ్ సీకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ కలుగుతాయి?
స్కిల్స్ని బేస్ చేసుకుని వాళ్ళు ఈజీగా ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవ్వచ్చు. ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడ అంటే వాళ్ళు తక్కువగా ఉన్నారు, ఇంకా ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలా అట్లా సజెషన్స్ ఇస్తుంది మా ఏఐ బాట్ అనేది. మళ్ళీ ఇంకా జాబ్స్కి ఈజీగా అప్లై చేసుకోవచ్చు బేస్డ్ ఆన్ their skills అని చెప్పాం కదా, అట్లా జాబ్స్కి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ప్లస్ ఇంటర్వ్యూ ప్రిపరేషన్ అది కూడా మనకి టెక్నికల్గా ప్రిపేర్ అవ్వచ్చు, ఇంకా నాన్ టెక్నికల్గా కూడా మనకి కోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. బేస్డ్ ఆన్ అవి యూజ్ చేసుకొని మనం ప్రిపేర్ అవ్వచ్చు. దీనివల్ల మనకి జాబ్స్ అనేది ఈజీగా క్రాక్ చేయొచ్చు.
సో ఇప్పుడు ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క హైరింగ్ రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, so based on that hiring requirement మన ర్యాంకింగ్ క్రైటీరియాని చేంజ్ చేయొచ్చు.
ప్రజెంట్ అయితే మేము ఒక అంటే మేము ఇప్పుడు మేము ఇంకా ప్రోటోటైప్లో ఉన్నాం. అంటే ఆల్రెడీ మాకు పేటెంట్స్ ఉన్నాయి, మేము చేసిన ప్రాజెక్ట్ మాకు పేటెంట్స్ ఉన్నాయి. కాకపోతే మేము ప్రోటోటైప్ అంటే మేము ఇప్పుడు ఎక్స్పోస్కి ఇట్లాంటి వాటికి చేసినాం మేము. అండ్ then మేము ఆఫ్టర్ పేటెంట్స్కి అప్లై చేసినాం, మేము ఫర్దర్గా ప్లానింగ్ కూడా చేస్తున్నాం. ఇప్పటికైతే లైక్ కొన్ని క్రైటీరియాస్ వాళ్ళకి ఫిక్స్ చేసినాం, లైక్ ఈ స్కిల్స్ ఉండాలా, I mean ఆ ఫార్మేట్ కింద వెయిటేజ్ ఉండాలని, ఆ స్కిల్స్ కింద వెయిటేజ్ ఇవ్వాలని, అండ్ then మళ్ళీ వాళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ కింద వెయిటేజ్ ఇవ్వాలని మేము పర్టికులర్గా ఒక ఫార్మేట్ ఫాలో అవుతున్నాం. ఎప్పుడైతే దీన్ని పబ్లిక్ డొమైన్లోకి తీసుకొస్తామో అప్పుడు కంపెనీ వాళ్ళు హైరింగ్ దీన్ని తీసుకుంటేటట్లయితే వాళ్ళకు ఒక ఆప్షన్ ఇస్తాం. లైక్ వాళ్ళ ప్రిఫరెన్స్, కొంతమంది స్కిల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, కొంతమంది సర్టిఫికేషన్స్ కొంత వాల్యూ ఇస్తారు, కొంతమంది లైక్ గూగుల్ లాంటి వెబ్సైట్స్ రియల్ టైం ప్రాజెక్ట్స్ ఎక్కువ వెయిటేజ్ ఇస్తుంది.
అప్పుడు ఏమవుతుందంటే కొంతమంది స్కిల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, కొంతమంది రియల్ టైం ప్రాజెక్ట్స్కి ఇస్తారు. అప్పుడు వాళ్ళకే ఒక ఆప్షన్ ఇస్తాం మనం, దేనికి ఎంత వెయిటేజ్ ఇవ్వాలి అంటే వాళ్ళ రెజ్యూమ్ ఎవాల్యూషన్కి ఎంత వెయిటేజ్ ఇవ్వాలనుకుంటున్నారు దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని మనం వాళ్ళకి ఇది ఇస్తాము, వాళ్ళకి ఆప్షన్ ఇస్తాం. అంటే ఈ వెయిటేజ్ మార్చుకునే ఆప్షన్ వాళ్ళకి ఇస్తాము, దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు మార్చుకోవచ్చు.
సో ఈ ప్లాట్ఫామ్ని డెవలప్ చేసేటప్పుడు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు మీరు?
ఈ ప్లాట్ఫామ్ డెవలప్ చేయకముందు నాకు ఈ జనరేటివ్ ఏఐ అంటే ఇది చేయడానికి మనకి జనరేటివ్ ఏఐ then LLMs గురించి ఇట్లా నాలెడ్జ్ ఉండాలా, ఇంకా some basics of basic knowledge of agentic A I అనేది మనకి చాలా అవసరము ఈ ఈ ప్లాట్ఫామ్ చేయడానికి. సో ఇవి ఈ ప్లాట్ఫామ్ చేయకముందు నాకు ఈ స్కిల్స్ రావన్నమాట. నేను నాకు ఈ జాబ్స్కి సెర్చ్ చేసేటప్పుడు నాకు ఒక్క జాబ్ రెఫరల్ కూడా రా రాకపోవడంతో నేను ఇట్లాంటిది చేయాలనుకున్నాను. అప్పుడు దీనికి ఏ ఏ స్కిల్స్ నేర్చుకోవాలి అనేది తెలుసుకుని, అంటే నేను చాట్ జీపీటీ ఇలాంటిది ఆల్రెడీ ఉన్నాయి కదా, దాంట్లో సెర్చ్ చేసి వెతికి తెలుసుకొని మళ్ళీ ఆ స్కిల్స్ని నేర్చుకొని మళ్ళీ ఆ స్కిల్స్ని యూజ్ చేసి నేను ఈ బాట్ని తయారు చేశాను.
బాలాజీ గారు, మీరు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు?
ఎట్ ప్రజెంట్ ఇప్పుడు వరకు ఏం అంత ఛాలెంజెస్ ఏం లేదు. కాకపోతే మేము ఫ్యూచర్లో కొన్ని ఇంకా ఫర్దర్గా ఇంకొన్ని ఇంప్లిమెంట్ కొన్ని ఫీచర్స్ ఇంప్లిమెంట్ చేయాలనుకున్నాం. లైక్ ఇప్పుడు మీరు రెజ్యూమ్ ఎవాల్యూషన్కి ఎలా అయితే రెజ్యూమ్కి ఒక రేటింగ్ ఇచ్చి దాని రేటింగ్ ఎట్లా బెటర్ చేసుకోవాలో చెప్తుందో, అండ్ then మనం రెజ్యూమ్ ఎవాల్యూషన్ కంటే చాలామందికి జా జాబ్స్ రాకుండా పోవడానికి మెయిన్ రీజన్ ఏమంటే ఇంటర్వ్యూలో చాలామంది సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోతున్నారు. దానికి మెయిన్ రీజన్ ఏమంటే చాలామంది వాళ్ళని వాళ్ళు ఇంట్రోవర్ట్స్ అని ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళు అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ తెలిసినప్పటికీ ఎప్పుడైతే ఇంటర్వ్యూ దగ్గరికి పోయి వాళ్ళకి ఆన్సర్ డేర్గా చెప్పలేరు. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళు ప్రిపేర్ అయ్యే విధానం, వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్ తెలిసినప్పటికీ వాళ్ళు ఫేస్ చేసినప్పుడు వాళ్ళు భయపడతారు. దీనికోసం మేమేం చేద్దాం అనుకుంటున్నామంటే ఎలాగైతే రెజ్యూమ్కి రేటింగ్ వస్తుందో ఒక మాక్ హెచ్ఆర్ లైక్ ఒక ఏఐ ముందర వచ్చి లైక్ ఏంటంటే మనం వీడియో కాల్ చేస్తే ఒక మన అదర్ పర్సన్ మనతో ఎలా కమ్యూనికేట్ అవుతారు, ఒక ఏఐ ఇప్పుడు ఎలా అయితే ఇంటర్వ్యూ ప్రిపరేషన్లో క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయో అది ఏఐ ముందరికి వచ్చి క్వశ్చన్స్ అడుగుతుంది, మన రెస్పాన్స్ రికార్డ్ చేసుకుంటారు. రెస్పాన్స్ రికార్డ్ చేసుకొని మన హ్యాండ్ గెస్చర్స్ ఎలా వాడుతున్నాం, మనం ఏమన్నా ఫీల్ అవు మీన్ ఎమోషనల్గా ఎలా ఫీల్ అవుతున్నామా, మన వే ఆఫ్ ఫ్లూ స్పీకింగ్ fluency ఉందా లేదా, అదర్ ఆ ఇంగ్లీష్ అనేది కరెక్ట్ వర్డ్స్ వాడుతున్నామా లేదా, అంటే ఇండస్ట్రీ వర్డ్స్ వాడుతున్నామా లేదా, current trending words వాడుతున్నామా లేదా, మన వే ఆఫ్ ఫ్లూయెన్సీ అంటే వే ఆఫ్ టాకింగ్ ఎంత బాగుంది, మన గెస్చర్స్ మరీ ఎక్కువగా ఊపుతాం I mean ఎక్కువగా హేవ్ చేస్తున్నాము, ఇవంతా చేస్తున్నాము, ఇదంతా ఓవరాల్ కన్సిడరేషన్ చేసుకొని దానికి రేటింగ్ ఇస్తుంది.
Okay
ఆ రేటింగ్ ఇచ్చి ఎవ్రీ టైం దాన్ని బెటర్ చేసుకుంటూ పోతాం. ఇలా ఎక్కువ సార్లు మాక్ హెచ్ఆర్లో ఏఐతో ఇంటరాక్ట్ అవ్వడం వల్ల మనం రియల్ హెచ్ఆర్ రియల్ ఇంటర్వ్యూకి పోయినప్పుడు అంత ఫియర్ అవ్వం, ఎందుకంటే ఆల్రెడీ మనం ట్రైన్ అయి ఉంటాం, మనకు మంచి బెటర్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి. దీన్ని ఫర్దర్గా మేము డెవలప్ చేసేదానికి కొద్దిగా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నాం, అంటే ఇప్పుడు వరకు ఏమంత లేదు
okay సో ఫర్దర్ డెవలప్మెంట్ కోసమే స్ట్రగుల్, ఇప్పటి వరకు అయితే ఏం ఛాలెంజెస్ లేవు.
కొద్దిగా.
ఓకే, సో ఇప్పుడు మన డేటా ఉంటుంది కదా, సో is it secure ఈ ప్లాట్ఫామ్లో డేటా?
కంప్లీట్గా సెక్యూర్. I mean నేను చెప్పాలనుకున్నది ఏమంటే మన జాబ్ జీని అనేది ఎవరి పర్సనల్ ఇన్ఫర్మేషన్ తీసుకోదు. ఇప్పుడు మీరు రెజ్యూమ్ గురించి తీసుకుంటే మీరు లింక్డ్ఇన్ లాంటి వాటిల్లో వాటి పోర్ట్ఫోలియోలో కూడా ఎవరి పర్సనల్ ఒక ఇవి చూడొచ్చు, ఏమంటారు రెజ్యూమ్ అనేది చూడొచ్చు. రెజ్యూమ్ అనేది ప్రైవసీకి సంబంధించిన మ్యాటర్ ఏం కాదు. మనము వాళ్ళ రెజ్యూమ్ మాత్రమే అవైలబుల్గా పెడుతున్నాం. ఒకవేళ లీక్ మీరు అంటే మ్యాక్సిమం మన platform secure platform. If in case మీరు అన్నట్టు అలా ఏమన్నా లీక్ అవుతుంది అనుకున్నా మన రెజ్యూమ్ లీక్ అవ్వడం వల్ల వాళ్ళకు వచ్చే నష్టం ఏం లేదు.
ఓకే.
మీ అంటే మీ స్కిల్స్ ఏమొచ్చు, మీ స్కిల్ సెట్స్ ఏమో, మీ లాంగ్వేజెస్ ఏమొచ్చు, అవి మాత్రమే ఉంటాయి. కానీ మీ పర్సనల్ డీటెయిల్స్ ఉండవు. అంటే మీ హెల్త్ గురించి కానీ మీ వెల్త్ గురించి కానీ మీ ఏం డీటెయిల్స్ ఉండవు. దీనివల్ల మీ ప్రైవసీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
సో ఇందాక బాలాజీ గారు కొన్ని ఫ్యూచర్ డెవలప్మెంట్స్ చేద్దామని ప్లాన్ చేశానని చెప్పారు కదా.
అవును.
సో మీరేమన్నా ఫ్యూచర్ అప్గ్రేడ్స్ ఏమన్నా చేద్దాం అనుకున్నారా ప్లాట్ఫామ్లో?
అందులో మేము హెచ్ఆర్ రౌండ్ అనేసి ఒకటి స్పెషల్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాము. అందులో ఎట్లా అంటే బాలాజీ చెప్పినట్లు అంటే ఒక ఏఐ బాట్ అనేది ఉంటుంది. దాంట్లో హెచ్ బేస్డ్ ఆన్ స్కిల్స్ base చేసుకుని రెజ్యూమ్ చేసుకుని ఒక ఏఐ బాట్ అనేది, అంటే ఇప్పుడు సపోజ్ వెబ్ డెవలపర్ కనుకో ఒక A I bot, different A I bot, ఒక డేటా సైంటిస్ట్కి ఇంకో ఏఐ బాట్, అంటే ఆల్రెడీ మేము ట్రైన్ చేసింటాం అనమాట. ఇట్లాంటి క్వశ్చన్స్ అడగాలి ఇట్లా, అవి దానంతకు అదే రీఇన్ఫోర్స్మెంట్ లెర్నింగ్ కాన్సెప్ట్ యూజ్ చేసి అది ట్రైన్ అవుతూ ఉంటుంది. అట్లా మనకి క్వశ్చన్స్ అడుగుతుంది. ఇది ఇది డెవలప్ చేద్దామని అనుకుంటున్నాం మేము.
ఈ ఎవరైతే జాబ్ సీకర్స్ మీ ప్లాట్ఫామ్ యూజ్ చేస్తారో వాళ్ళకి మీరు ఏం అడ్వైస్ ఇద్దాం అనుకుంటున్నారు?
ఈ జాబ్ జీనీ అనేది మనకు జాబ్ రెజ్యూమ్ ఎవల్యూషన్ దగ్గర కానుండి, మనకు జాబ్ సర్చింగ్ కానుండి, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ కానుండి ప్రతి ఒక్క దాంట్లో ఉపయోగపడుతుంది. కానీ మీకు ఎప్పుడైతే right right set of skills లేవు లేకుండా ఉంటాయో, మీకు పర్టికులర్ స్కిల్స్ అంటే మీరు ఏదైనా డేటా అనలిస్ట్ అవ్వాలనుకుంటున్నారు, డేటా సైంటిస్ట్ అవ్వాలనుకున్నారు, దానికంటూ కొన్ని లాంగ్వేజెస్ కానీ కొన్ని స్కిల్స్ కానీ పర్టికులర్ స్కిల్స్ అనేవి ఉండాలి. Like data scientist data analyst అవ్వాలంటే మీరు టాబ్లూ నేర్చుకోవాలి, పవర్ బిఐ నేర్చుకోవాలా, అండ్ then కొన్ని పైథాన్ నేర్చుకోవాలా, పైథాన్లో నంపై పాండాస్ ఇవి నేర్చుకోవాలా. మీరు అవి ఏమి నేర్చుకోకుండా జాబ్ జీని, ఈ జాబ్ జీని అనేది జస్ట్ ఒక మీడియం అంతే. ఈ జాబ్ జీనీ మీడియంతో మీ రెజ్యూమ్ ఎవాల్యూషన్ కానుండి, మీ జాబ్ సెర్చ్ దగ్గర నుండి ఇంటర్వ్యూ ప్రిపరేషన్ ప్రతి ఒక్క దాంట్లో ఇది అసిస్టెడ్ చేయగలుగుతుంది అంతేగాని కంప్లీట్గా ఇది జాబ్ అనేది మీకు రావడంలో సెల్ హెల్ప్ చేయలేదు. అంటే హెల్ప్ చేస్తుంది మీకు ఎప్పుడైతే రైట్ సెట్ ఆఫ్ స్కిల్స్ ఉంటాయో, మీకు డెవలప్ అవ్వాలా, ఎప్పుడైతే మీ రెజ్యూమ్ ఎవల్యూషన్లోనే మీకు కొన్ని స్కిల్స్ చెప్తా సజెస్ట్ చేస్తుంది.
Okay.
మీరు ఎప్పుడైతే అవి నేర్చుకోవడానికి రెడీగా ఉంటారో అప్పుడు మాత్రం ఈ రెజ్యూమ్ ఎవల్యూషను, ఈ జాబ్ సెర్చ్ అనేది ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. మీరు ఎప్పుడైతే అది చెప్పినవి I mean project build చేయండి, ప్రాజెక్ట్ బిల్డ్ చేస్తే మీ స్కోర్ పెరుగుతుందంటే మీరు ప్రాజెక్ట్ బిల్డ్ చేయకుండా ఈ స్కిల్స్ నేర్చుకోండి, మీ ప్రాజెక్ట్ I mean రెజ్యూమ్కి rank rating పెరుగుతుంది, షార్ట్ లిస్ట్ అయ్యడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరు అవి నేర్చుకోకుండా ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అంటే డైరెక్ట్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ నేర్చుకుంటే మీరు జాబ్ అసలు ఫస్ట్ రెజ్యూమ్ కూడా సెలెక్ట్ కాదు. ఫస్ట్ మేము ఇచ్చే అడ్వైజ్ ఏమంటే first focus on career, I mean skills, right skills మీద, తర్వాత ప్రాజెక్ట్స్ బిల్డ్ చేయడం మీద, వాటి మీద ఫస్ట్ ఫోకస్ పెట్టి ఈ జాబ్ అనేది ఒక మీడియం.
Skills.
మీరు ఎప్పుడైతే మంచి స్కిల్స్ ఉండి మంచి ప్రాజెక్ట్స్ చేసి రియల్ వరల్డ్ ప్రాజెక్ట్స్ చేసి ఉంటారో ఈ జాబ్ జీన్ అనేది మీకు తొందరగా మంచి ప్యాకేజ్ ఉంటే లో కాంపిటీషన్ జాబ్స్కి కనెక్ట్ చేసేదానికి ఉపయోగపడుతుంది.
సో రీసెంట్గా అన్వేషణలో మీరు మీ ప్రాజెక్ట్ కాకుండా ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఎగ్జిబిట్ అయ్యాయి కదా. సో మీరు ఎలాంటి ప్రాజెక్ట్ చూసారు అండ్ మీకు ఏ ఏ ప్రాజెక్ట్స్ నచ్చాయి?
నేనైతే రెండు మూడు ప్రాజెక్ట్స్ మా బాగా నచ్చాయి. నేను చూసి నేను అన్ని ప్రాజెక్ట్స్ కూడా నేను తరోగా వెళ్ళి చెక్ చేశాను. అన్ని ప్రాజెక్ట్స్ చాలా బాగున్నాయి. కాకపోతే నాకు ఈ రెండు చాలా బాగా నచ్చినాయి. అందులో ఒకటి వచ్చేసి అది ట్యాంక్ క్లీనింగ్ అనమాట. అంటే మనకి ఒక మిషన్ చేసింటారు, ఐఓటీ బేస్డ్ చేసింటారు వాళ్ళు. అదేమంటే దాని డయామీటర్ అంటే ట్యాంక్ డయామీటర్ మెజర్ చేసుకొని దాన్ని బట్టి ఎంత కెమికల్ యూజ్ చేయాలా అని దాన్ని బట్టి దాన్ని క్లీన్ చేయడానికి అది యూజ్ చేస్తుంది. అది ఐఓ ఐఓటీ బేస్డ్ అనమాట. ఆ ప్రాజెక్ట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇంకొక ప్రాజెక్ట్ వచ్చేసి స్ట్రెస్ రిలీఫ్ అనేసి ఇంకో ప్రాజెక్ట్ చేశారు. అది అది ఏమంటే మనకి ఇప్పుడు అందరూ ఇట్లా చదువుకుంటూ ఉన్నారు, చిన్న చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద పిల్లల వరకు చదువుకుంటూ ఉంటారు, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. అదేమంటే స్ట్రెస్ రిలీఫ్ అనేది ఇస్తుంది, కొన్ని గేమ్స్ కనెక్ట్ చేస్తుంది అది.
ఓకే.
ఇట్లా స్ట్రెస్ రిలీఫ్ చేయడానికి ఆ గేమ్ బాగా నచ్చింది. అది ఇంకో ప్రాజెక్ట్, సెకండ్ ప్రాజెక్ట్.
సో మీకు ఏమైనా ప్రాజెక్ట్స్ నచ్చాయా?
నేను అన్వేషణలో హైదరాబాద్లో పార్టిసిపేట్ చేశాను. నేను ప్రతి ఒక్క ప్రాజెక్టు విన్నాను. అందులో నాకు చాలా బాగా నచ్చిన ప్రాజెక్ట్ వచ్చేసి స్మార్ట్ హెల్మెట్. స్మార్ట్ హెల్మెట్ ఇది వీళ్ళు కోల్ కోల్ వర్కర్స్ కోసం వర్క్ చేసినారు. అంటే కోల్ I mean బొగ్గు కార్మికుల కోసం వర్క్ చేసిన I mean ఒక హెల్మెట్ తయారు చేసినారు. దీనిలో ఏమంటే వాళ్ళు వర్క్ చేసే సిచ్యువేషన్లో ఏమంటే కొన్ని కొన్ని టైంలో బ్లాస్ట్ టైంలలో కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. కార్బన్ మోనాక్సైడ్ మనం పీల్చేటప్పుడు అంటే లాస్ట్ స్టేజ్ వరకు మనం దాన్ని ఐడెంటిఫై చేయలేం. దీనివల్ల ఏమవుతుందంటే లాస్ట్ స్టేజ్లో కాన్షియస్నెస్ కోల్పోయి అక్కడే పడిపోయి చనిపోయేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళు దానికోసం ఏం చేశారంటే కొన్ని సెన్సార్స్ వాడి ఎప్పుడైనా పాయిజనస్ గ్యాసెస్ వస్తే వాళ్ళకి డిటెక్ట్ చేశారు, బీప్ సౌండ్ వచ్చేటట్టు చేశారు.
డిటెక్ట్ చేసి.
అండ్ then వాళ్ళు if in case ఎప్పుడైనా కొన్ని బ్లాస్టులు జరిగి కో వర్కర్స్ మైండ్స్లో మధ్యలో స్ట్రక్ అయిపోయి ఇటు సైడ్ ఇటు సైడ్ బ్లాక్ అయిపోయినప్పుడు ఎప్పుడైనా లొకేషన్ అనేది అంటే మర్చిపోతా మధ్యలో ఉండిపోయినప్పుడు స్ట్రక్ అయిపోతే వాళ్ళ లొకేషన్ తెలియదు. వాళ్ళని బయటికి తీసుకురావడానికి చాలా ఆపరేషన్స్ స్ట్రింగ్ ఆపరేషన్ జరుగుతుంటాయి. వాళ్ళని బయటికి తీసుకొచ్చేది చిన్న చాలా వారాలు పడుతుంది. దీనివల్ల ఏమవుతుంది, చాలా చాలా సిచ్యువేషన్స్లో వాళ్ళు చనిపోయేదానికి I mean చాలా ప్రాబబిలిటీ ఉంది. దీనికోసం వాళ్ళు లొకేషన్ ఐడెంటిఫై చేసేదానికి కూడా ఇంకో చిప్ I mean ఒక ట్రాన్సిస్టర్ టైప్లో పెట్టారు. దీనివల్ల ఏమంటే ఇటువంటి ఇన్సిడెంట్ ఏదైనా జరిగినప్పుడు వాళ్ళ లొకేషన్ తొందరగా వాళ్ళకి తెలిసిపోతుంది. అండ్ then వాళ్ళకి పాయిజనస్ గ్యాసెస్ ఏమన్నా ఉన్నా వాళ్ళకి ముందుగానే తెలిసి అక్కడ నుండి బయటకు వస్తారు.
ఓకే. సో ఇందాక శివకుమార్ గారిని అడిగినట్టు మీరు ప్రీవియస్గా ఏమన్నా ఇలాంటి వెబ్సైట్స్ డెవలప్ చేశారా, లేకపోతే ఏమైనా ప్రాజెక్ట్స్ చేశారా?
ప్రీవియస్గా అంటే నేను రీసెంట్గా ఎస్ఐహెచ్కి పార్టిసిపేట్ చేశాను, స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ మీరు వినే ఉంటారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్లో మేము ఒక వెబ్సైట్ తయారు చేసాం. అదేమంటే అది కూడా ఆల్మోస్ట్ కాన్సెప్ట్ సేమే, కాకపోతే అక్కడ మేము అక్కడ ఆల్రెడీ స్కూల్లో చదివే I mean కాలేజీలో చదివే స్టూడెంట్స్ని అల్యూమిని స్టూడెంట్స్తో, అంటే ఎవరైతే ఈ కాలేజ్ తరపున పాస్ అయిపోయి పాస్ అవుట్ అయి ఉంటారో వాళ్ళని వీళ్ళని కలిపేదానికి ఒక వెబ్సైట్ బిల్డ్ చేసినాం. దీని ద్వారా ఏమవుతుందంటే మనం ఎప్పుడైతే ఇండస్ట్రీ పర్సన్స్తో మీట్ అవుతామో వాళ్ళ నుంచి మనం మాట్లాడి ఇండస్ట్రీలో ఇప్పుడు ప్రజెంట్ ఏదర్ డేటా సైంటిస్ట్ కానీ ఫుల్ స్టాక్ కానీ దేనికి స్కోప్ ఉంది, మనం ఏది నేర్చుకుంటే బాగుంటుంది. చాలామందికి అంటే స్టూడెంట్స్కి అసలు వాళ్ళు కోడింగే కాదు నాన్ కోడింగ్ జాబ్స్ ఉన్నాయని వాళ్ళకి తెలీదు. వాళ్ళు ఏ జాబ్ రోల్కి సెట్, ఒకవేళ ఎవరికైనా కోడింగ్ రాకపోతే అసలు వాళ్ళు జాబ్ రోల్కి ఏ జాబు రాదనుకొని ఫిక్స్ అయిపోతారు. నాన్ కోడింగ్ జాబ్స్ కూడా చాలా ఉన్నాయి, వాళ్ళకి సెట్ అయ్యే జాబ్స్ చాలా ఉన్నాయి, మనకు ఉన్నాయని తెలియదు అంతే. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఆల్రెడీ అక్కడ జాబ్ చేసే వాళ్ళని జాబ్లెస్ పీపుల్ I mean స్టూడెంట్స్కి కనెక్ట్ చేయడం వల్ల వీళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఇప్పుడు ప్రజెంట్ టెక్నాలజీస్ ఏమేమి టెక్నాలజీస్ బూమ్ అవుతున్నాయి, ఏ టెక్నాలజీకి ఫ్యూచర్లో స్కోప్ ఉంది, ఇవంతా వాళ్ళు వాళ్ళు కమ్యూనికేట్ అవ్వడం వల్ల వాళ్ళకు ఒక నాలెడ్జ్, I mean ఒక ఐడియా వస్తుంది. ఇది పర్టికులర్ కోర్స్ చేయొచ్చు, ఈ పర్టికులర్ స్కిల్స్ నేర్చుకోవాలి, ఈ పర్టికులర్ స్కిల్ సెట్ నేర్చుకుంటే మనకి ఫ్యూచర్ బాగుంటుంది అలా అని. అండ్ then దీనివల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. లైక్ ఇప్పుడు మీరు ఎవరన్నా మీరు మంచి కమ్యూనికేషన్ వాళ్ళతో మంచిగా బాండింగ్ ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని రిఫర్ చేసేదానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఎస్. సో ఈ ఎపిసోడ్లో జాబ్ జీనీ అండ్ స్టూడెంట్ ఇన్నోవేటర్స్తో కలిసాం కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో ప్రాజెక్ట్ అండ్ స్టూడెంట్ ఇన్నోవేటర్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.